న్యూఢిల్లీ జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్ర సమరయోధుల ఆశయాల సాధన కోసం ఏర్పాటు చేసిన ట్రస్ట్ కరపత్రాన్ని జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినేతల ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ యొక్క స్వతంత్ర సమరయోధుల ఆశయాల సాధన కోసం ఏర్పాటు చేసిన freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్ర నిర్మాణంలో భాగంగా కరపత్రములను ఆవిష్కరించిన సమావేశంలో భాగంగా బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో అతిశయ వేగంగా freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్రస్థాయి పనులు జరుగుటకు భారతదేశ ప్రజలు నలుమూలల నుండి భాగస్వాములై స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చే దిశలో ముందుకు వెళ్లాలని కొనియాడారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవినీతిని నిర్మూలించడానికి చేపట్టిన హైడ్రాను స్వాగతిస్తున్నామని తెలియజేశారు. త్వరలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజాస్వామ్య విలువలు తెలియకుండా, స్వాతంత్ర సమరయోధుల విలువలు తెలియకుండా మూర్ఖత్వంగా వ్యవహరించి అవినీతికి పాల్పడ్డ కొందరు నాయకులు మరియు ప్రభుత్వ అధికారులు జైలు పాలవడం ఖాయమని సంబంధిత ఆధారపూరితమైన పత్రికా నివేదికలను దృష్టిలో ఉంచుకుని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust క్షేత్రస్థాయి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చడంలో తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి, తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ప్రముఖ కీలక కాంగ్రెస్ పార్టీ రాజకీయ నేతలు Mynampally Hanumantharao, Madhu Yaskhi Goud, Mahesh Goud, Telangana industrial corporation chairman Shri Turpu Nirmala Jaggareddy మరియు తెలంగాణ రాష్ట్ర వివిధ పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు వెన్నంటుండి క్షేత్రస్థాయి అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో pyramid party of India Medak contested M P G Saigoud, వివిధ రాష్ట్రాల ప్రముఖ సీనియర్ కాంగ్రెస్ నేతలు, వివిధ సంఘాల నుండి ప్రముఖులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అతి అత్యధికంగా ఉన్నత మెజారిటీతో ప్రజల యొక్క మనసును ఆకట్టుకుంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన హైడ్రా పెట్టి అక్కడ ఉన్నటువంటి అవినీతిని అంతం చేస్తున్నారు. అందుకు ప్రత్యేకంగా మేమందరం freedom fighter Kovuri Mogulaiah Goud memorial trust వాళ్ళం స్వాగతిస్తున్నాం. అదేవిధంగా త్వరలో తెలంగాణ లోపల అవినీతిని ఎవరైతే పాలకులలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆ అధికారికంగా అధికారులు ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా త్వరలో కొంతమంది జైలు శిక్ష అనుభవించడం కూడా జరుగుతుంది. అందుకు కారణంగా అవినీతిని అంతం చేయడానికి ఈ యొక్క ట్రస్టుని ఒక పెద్ద క్షేత్రంగా నిర్మిస్తున్నాం. అందుకు జగ్గారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా మధు యాష్కి గారు, మహేష్ గౌడ్ గారు, వీళ్ళందరూ స్వతంత్ర సమర యోధుల యొక్క ఆశయాలను నిలబెట్టడానికి నిలువెల్లలా ఎల్లప్పుడూ అందరి పక్షాన ఉంటూ తెలంగాణలో ఒక పెద్ద అద్భుతం సృష్టించబోతున్నారు. కావున ఈ యొక్క జాతీయ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని చెప్పేసి సభాముఖంగా దీన్ని విజయవంతం చేసి నిరూపిస్తుందని ప్రజాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్ పార్టీ,
ठीक है।
बोलिए आप।
हाँ।
तेलंगाना सरकार जिस तरह से देश के लिए अच्छा काम कर रही है, तेलंगाना के लोगों के लिए अच्छा काम कर रही है, राहुल गांधी जी के नेतृत्व में हम चाहते हैं, आज हम कांग्रेस पार्टी के मुख्यालय में सभी कार्यकर्ता हैं, हर राज्य से, हरियाणा से, राजस्थान से, पंजाब से, हम सब चाहते हैं कि पूरे देश में राहुल गांधी की सरकार बने और लोगों का भला हो। जय हिंद, जय भारत, जय कांग्रेस।